చదువు, ఉద్యోగం, వ్యాపారం ఇది మాత్రమే ప్రపంచం కాదంటున్నారు ఆ PHD స్కాలర్స్. సమాజంతో పరిచయం పెంచుకునేందుకు పరిశోధనలు చేయొచ్చని, కనిపించిన సమస్యలను లోతుగా అధ్యయనం లాంటివి చేస్తూ వాటికి పరిష్కార మార్గాలను కనిపెట్టవచ్చని చెబుతున్నారు. అలాంటి పరిశోధనలకే శ్రీకారం చుట్టి సక్సెస్ అయ్యారు నెల్లూరు విక్రమసింహపురి యూనివర్సిటీ విద్యార్థులు. మరి ఆ PHD స్కాలర్స్ ఎవరు, వారు చేసిన పరిశోధనలు ఏంటో ఈ కథనంలో చూద్దాం.
నెల్లూరు జిల్లా విక్రమసింహపురి యూనివర్సిటీలో దాదాపు ఇరవై మందికి PHD, మరో పంతొమ్మిది మందికి గోల్డ్ మెడల్స్ ఈరోజు గవర్నర్ చేతుల మీదుగా అందుకున్నారు. వీరందరూ కూడా సమాజంలో ఉండి అనేక సమస్యల మీద కూడా వీరందరూ PHD చేసిన విద్యార్థులు అనేక మంది ఉన్నారు.
డిగ్రీ, బీటెక్ పూర్తి కాగానే ఉద్యోగాలు, వ్యాపారాలంటూ వివిధ రంగాల్లో స్థిరపడుతున్న రోజులివి. ఇలాంటి రోజుల్లో ఆసక్తికరమైన అంశాలపై PHD చేసేవాళ్లు తెలుగు రాష్ట్రాల్లో తగ్గిపోయారు. కానీ మేమలా కాదంటూ సామాజిక అంశాలనే ఎంచుకుని PHD చేసి సక్సెస్ అయ్యారు. ఇటీవల గవర్నర్ చేతుల మీదుగా బంగారు పతకాలు అందుకున్నారు ఈ స్కాలర్స్. నెల్లూరు జిల్లాలోని విక్రమ సింహపురి విశ్వవిద్యాలయంలో PHD చేసి ఇరవై మంది యువతీ యువకులు సక్సెస్ అయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్నాతకోత్సవంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ చేతుల మీదుగా వీరంతా PHD పట్టాలు, గోల్డ్ మెడల్స్ అందుకున్నారు. అయితే ఇదే వర్సిటీలో biotechnology, organic technology, microbiology, chemistry, food technology విభాగాల్లో పీజీ కోర్సులు పూర్తి చేసి మళ్లీ ఇక్కడి నుంచే PHD పట్టాలు కూడా అందుకోవడం మరచిపోలేని అనుభూతి అంటున్నారు.
జువాలజీ డిపార్ట్మెంట్లో PHD అవార్డ్ అయింది. Exploring of novel bioactive compounds and marine resources అనే టాపిక్ మీద నేను వర్క్ చేస్తున్నాను. సో నేనైతే బిఫోర్ కరోనానే అలాంటి టాపిక్ని ఎంచుకోవడం జరిగింది అండ్ నేను సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయడం జరిగింది.
రైతు కుటుంబాల నుంచి వచ్చి పీహెచ్డీలో గోల్డ్ మెడల్స్ అందుకోవడం ఆనందంగా ఉందంటున్నారు ఈ విద్యార్థులు. వీరందరూ నెల్లూరు జిల్లాలో ఉన్న వివిధ రకాల సమస్యలను తీసుకుని రీసెర్చ్ చేశారు. అందులో ముఖ్యంగా కృష్ణపట్నం పోర్ట్, గూడూరు, నాయుడుపేట ప్రాంతాల్లో రైతుల నుంచి భూములు తీసుకుని పరిశ్రమలు ఏర్పాటు చేశారు. కానీ రైతు కుటుంబాలకు మాత్రం ఎటువంటి సహాయం అందలేదు. దీనిపై ఓ యువకుడు రీసెర్చ్ చేశాడు. అలాగే ఈ సమస్యలోని నష్టాలు, పరిష్కారాలపై మరో యువకుడు పరిశోధన చేశాడు.
ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎందుకు బ్యాక్వర్డ్గా ఉన్నారు, వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంది అనేది చిత్తూరు డిస్ట్రిక్ట్లో నేను ఏరియా సెర్చ్ చేసి నా థీసిస్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. కొంతమంది ఇల్లిటరేట్స్ కావటం వల్ల సరైన స్కీమ్స్, గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ కానీ ఇంకేదైనా ప్రోగ్రామ్స్ కానీ వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా అప్రోచ్ చేయగలిగితే, so they are developed in education, they are also developed in entrepreneurship sir. మా ఫాదర్ వచ్చి కూలీ పని చేస్తారు సార్, మదర్ చనిపోయారు. సో మాకు కూడా ఎలాంటి సోర్స్ లేదు. అంటే అడవి నుంచి కట్టలు తీసుకొచ్చి దాని ద్వారా నన్ను ఇంత ఇంత స్థాయికి తీసుకొచ్చారు. సో ఇప్పుడు మా మదర్ లేదు కాబట్టి సో నేను కొంచెం అది ఫీలింగ్ ఉండేది. సో మా మదర్ అంటే నేను ఈ పొజిషన్కి రావడానికి మా మదరే సార్. నేను పిహెచ్డి ఫస్ట్ జాయినింగ్ అప్పుడు మా మదర్ ఉన్నారు. సో నా ఎండింగ్కి మా మదర్ లేకపోవటం నాకు కొంచెం బాధాకరమైంది.
నెల్లూరు జిల్లాలోని వివిధ సమస్యలపై ఈ పీహెచ్డీ స్కాలర్స్ అధ్యయనం చేశారు. వెంకటగిరి ప్రాంతాల్లోని వేలాది చేనేత కుటుంబాల సమస్యలపై అధ్యయనం చేసి రిపోర్టు సిద్ధం చేశారు. అలాగే ప్రభుత్వ పథకాలపై ప్రజలకు సరైన అవగాహన లేకపోవడంపై పరిశోధన, కరోనా తర్వాత తీర ప్రాంత గ్రామాల్లోని పరిస్థితులపై పరిశీలన, పర్యాటకాభివృద్ధి, యువత నిరుద్యోగులుగా ఉండిపోవడానికి గల కారణాలు, ఇలా వివిధ అంశాలపై అధ్యయనం చేశారు ఈ పీహెచ్డీ పట్టభద్రులు.
అయితే నేను చేసిన రీసెర్చ్ వచ్చి చేనేత కార్మికులపైన. మరి మన నెల్లూరు జిల్లాలో చాలా మంది చేనేత వర్కర్లు ఉన్నారు. మరి మన వెంకటగిరి గురించి మనకి తెలిసిందే, కాటన్ ఎంతో ఫేమస్. కానీ వారికి అందాల్సిన ఫెసిలిటీస్ అందట్లేదు. మరి నేను రీసెర్చ్ చేసిన విధానంలో ఏంటంటే మన బ్యాంక్స్ వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. మేము వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ బాధలు కూడా మాకు చెప్పుకున్నారు. అవన్నిటిని నేను ఒక రీసెర్చ్లో బుక్స్లో నేను అన్నిటిని ఫైండింగ్స్ని పెట్టాను.
ఈ హెల్త్ ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, విలేజ్లో ఎలా ఉంది, టౌన్లో ఎలా ఉంది, పబ్లిక్ కంపెనీలో ఎలా ఉంది, ప్రైవేట్ కంపెనీస్ అంటే ఎలాంటి ఫెసిలిటీస్ వాళ్ళు వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఏ ఏ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ ఎలా ఉండే అనే దాని మీద నేను టాపిక్స్ మీద నేను రీసెర్చ్ చేశాను. ఐదు మంది అక్క చెల్లెలు, అందరూ ఆడపిల్లలమే. మా నాన్నగారు లేరు, మా అమ్మే మమ్మల్ని పెంచింది. మా అక్క కూడా ప్రజెంట్ పీహెచ్డీ చేస్తుంది.
అంటే మన ఆంధ్రప్రదేశ్లో టూరిజం ఎలా ఉంది అనే దాన్ని ఫోకస్ చేస్తూ దాంట్లో నేను social impacts and at the same time and cultural and economic impacts కూడా తీసుకున్నాను. ఎస్పెషల్లీ టూరిజం డెస్టినేషన్స్ చాలా ఉన్నాయి. అటువంటి వాటిని ఫోకస్ చేసి దాన్ని బాగా డెవలప్ చేస్తే ఫ్యూచర్లో ఈ ఆంధ్రప్రదేశ్ అనేది ఒక మేజర్ టూరిస్ట్ డెస్టినేషన్గా ఉంటుందని చెప్పేసి నేను ఆ టైటిల్ తీసుకున్నాను.
పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఐదేళ్లు పీహెచ్డీ చేయాలంటే ఖర్చుతో కూడుకుందని విద్యార్థులు చెబుతున్నారు. అనేక ప్రాంతాలకు వెళ్లి ఎంచుకున్న అంశంపై పరిశోధన చేయాలంటే ఆర్థికంగా ఇబ్బందులు తప్పటం లేదంటున్నారు. ప్రభుత్వం ఆర్థికంగా సాయం అందిస్తే మంచి లక్ష్యాలను చేరుకుంటామని పీహెచ్డీ పట్టభద్రులు చెబుతున్నారు.